Hi friends, welcome back to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఎపిసోడ్ అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే హరివర్ధన్ అయితే ఇంకా కారు వేసుకొని వచ్చి ఆల్రెడీ అక్కడ టేబుల్ మీద కూర్చున్న ఆ దేవాతో అయితే మాట్లాడడానికి వస్తాడు. వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. దేవా, నీకు చాలా కష్టంగా ఉందన్న విషయం నాకు తెలుసు. ఎందుకంటే మిథునను నువ్వు చాలా ప్రేమించావు. కానీ నీ వల్ల ఈరోజు నా కూతురు జీవితంలోకి ప్రమాదం రాబోతుంది. ఆల్రెడీ రెండు ప్రమాదాల్లో చిక్కుకుంది. ఇంకొక ప్రమాదంలో చిక్కుకోవడం నాకు అసలు ఇష్టం లేదు. అందుకే నేను నా కూతురికి దూరంగా ఉండమని చెప్పాను. కానీ ఈరోజు అయితే నువ్వు దూరంగా ఉండడం వల్ల నా కూతురు బాధపడుతుంది. అలా బాధపడడం నేను చూడలేకపోతున్నాను. ఈ బాధ పోవాలి అంటే నేను ఒకటి ఆలోచించాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా దేవా అయితే ఏంటి సార్ చెప్పండి అని చెప్పేసి చాలా సాడ్గా అంటాడు. ఇంకా హరివర్ధన్ అప్పుడు చెప్తూ ఉంటాడు, నువ్వు నా కూతురికి విడాకులు ఇవ్వాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఆ విడాకుల పేపర్ల మీద రేపు నువ్వు మిథునతో సంతకం పెట్టించాలి. ఆ మెట్టెల ఫంక్షన్ జరగకూడదు. ఎందుకంటే నువ్వు తనతో ఇష్టంగా లేకపోయినప్పటికీ మెట్టెల ఫంక్షన్కి ఒప్పుకుంది మిథున. ఇంకా మీ ఇద్దరి మధ్య బంధాన్ని పెంచుతున్న ఇలాంటి కార్యక్రమాలన్నీ. కాబట్టి ఆ మెట్టెల ఫంక్షన్తోనే మొత్తం ఆగిపోవాలి. రేపు జరగబోయే ఫంక్షన్ ఆగిపోయి మిథున అయితే విడాకుల మీద సంతకం పెట్టాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అలా చెప్పగానే ఒక్కసారిగా దేవా పిచ్చెక్కిన వాడిలాగా అయిపోతాడు. ఎంత ఆలోచించినప్పటికీ కూడా ఏమీ అర్థం కాదు. నేను మిథునను వదలలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే దూరంగానే కదా ఉండి ఎలాగోలా మిథునను చూసుకుంటూ ఉందామని అనుకుంటే ఇంకప్పుడేమో ఇలాంటి బాంబు పేల్చారు అని అనుకుంటూ ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఉంటాడనమాట. ఇంకా మిథున మిథున గురించి ఆలోచించుకుంటూ ఉంటాడు దేవా. ఇంకా అందరూ కూడా మెట్టెల ఫంక్షన్కి వస్తారు. అంతా కూడా అంతా మంచిగానే జరుగుతుంది. అందరూ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇంకా మిథున అయితే రెడీ అయ్యి ఇంకా దేవాన్ని తీసుకుని ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఆదిత్య, నువ్వేమన్నావు నాతో? దేవా ఈ ఫంక్షన్కి రాడు. ఈ ఫంక్షన్కి రావడం దేవాకి ఇష్టం లేదు. నువ్వంటే దేవాకి ఇష్టం లేదు కాబట్టి నీకు దూరంగా ఉంటున్నాడు అన్నావు కదా, అది ఎప్పటికీ జరగదు. దేవా మనసులో నేనున్నాను. దేవా నన్ను ఎంత ఇష్టపడుతున్నాడో తెలియాలంటే నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ విషయం నాకు తెలుసు. ఆ విషయం నీకు చెప్దామనే దేవా వచ్చాడు అని చెప్పి నీకు చెప్దామని దేవాన్ని తీసుకువచ్చాను అని చెప్తూ ఉండగా ఆదిత్య అయితే ఏం మాట్లాడాలో తెలియకుండా అలా సైలెంట్గా ఉండిపోతాడు. అలాగే దేవా కూడా ఏమీ మాట్లాడు, అలాగా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా అక్కడికి వచ్చి ఇంకా దేవా అయితే దేవా మిథున అయితే ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆదిత్య ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏంటి దేవా రానని చెప్పాడు కదా, మిథున జీవితంలో ఇంకా ఉండనని చెప్పిన దేవా ఈరోజు మెట్టల ఫంక్షన్కి ఎలా వచ్చాడు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడ కోనేరు ఉంటుంది. ఆ కోనేరు దగ్గర దేవా అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, ఏం చేయాలో అర్థం కాక. ఇంకా ఈలోపు అయితే డివోర్స్ పేపర్స్ తీసుకొని హరివర్ధన్ అయితే దేవా దగ్గరికి వస్తాడు. దేవా, ఇవిగో పేపర్స్, ఈ పేపర్స్ మీద నువ్వు సైన్ చేయి, అలాగే మిథునతో కూడా సైన్ చేయించు అని ఇవ్వగానే దేవా ఒక్కసారిగా సీరియస్ అయిపోతూ ఎమోషనల్ అయిపోతూ ఆ పేపర్స్ని చించేసి అక్కడే పడేస్తాడు. దేవా ఏం చేస్తున్నావు, దేవా ఏం చేస్తున్నావు అని చెప్పేసి హరివర్ధన్ గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇంకా దేవా అప్పుడు చెప్తూ ఉంటాడు, సార్ నన్ను క్షమించండి, మీకు మాట ఇచ్చిన మాట నిజమే, ఏదో మిథునకు దూరంగా ఉంటూ నా మనసులో అలా బాధపడుతూ అయినా ఉందామనుకున్నాను, కానీ ఈరోజు మీరు డివోర్స్ ఇవ్వమంటున్నారు, నాకైతే ఇది ఇష్టం లేదు, మిథునను వదిలిపెట్టి నేను ఉండలేకపోతున్నాను, మిథునతో నేను ప్రేమగా ఉండాల్సిన రోజుల్లో నేను దూరంగా ఉంటున్నాను, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతున్న దేవాతో ఇంకా హరివర్ధన్ అయితే ఒక షాకింగ్ మ్యాటర్ చెప్తాడు. అదేంటంటే, దేవా ఈరోజు నువ్వు మెట్టెల ఫంక్షన్లో కనుక మిథునకి మెట్టెలు పెడితే నా శవం ఈ కోనేటిలో తేలుతుంది, ఎందుకంటే నువ్వు మెట్టెలు పెట్టడం నాకు ఇష్టం లేదు, నీలాంటి రౌడీకి ఇచ్చి నా కూతురు జీవితాన్ని కట్టబెట్టే కంటే నా కళ్ళ ముందే ఇలాంటి మెట్టెల ఫంక్షన్ నేను చూసే కంటే నేను చనిపోవడమే బెటరు, కానీ ఇది నువ్వు సీరియస్గా తీసుకో, నేను ఊరికైతే జోక్ చేయట్లేదు, ఖచ్చితంగా నువ్వు మెట్టెలు పెట్టిన మరుక్షణమే నా శవం అయితే ఇక్కడ తేలుతుంది అని చెప్పగానే ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా అన్నాడు అని చెప్పేసి ఆలోచించుకుంటూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా మెట్టెల ఫంక్షన్లో అయితే కూర్చుంటాడు. దేవా మిథున అయితే ఇద్దరు కూడా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ మెట్టెల ఫంక్షన్లో కూర్చుంటారు. కూర్చున్న వాళ్ళు అక్కడ ఉన్న జంటలు అందరూ కూడా అక్కడ ఉన్న చుట్టాలు అందరూ కూడా మిథున దేవాన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా మిథున దేవా కూడా ఒకరి ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ కూర్చుంటాడు. ఇంకా పంతులు గారు చెప్తూ ఉంటాడు, బాబు దేవా మిథునకు నువ్వు బొట్టు పెట్టు అని చెప్పగానే బొట్టు పెడతాడు మిథునకి. తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అబ్బాయికి నూతన వస్త్రాలు అయితే ఇవ్వండి అని చెప్పగానే ఇంకా హరివర్ధన్ అలాగే లలిత కూడా ఇద్దరు కూడా బట్టలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా బట్టలు ఇచ్చేటప్పుడు దేవా చెవి దగ్గరికి వెళ్ళి హరివర్ధన్ అలా అంటూ ఉంటాడు, నేను చెప్పింది గుర్తుంది కదా, నువ్వు మెట్టెలు పడితే నేను చచ్చిపోయినట్టే అని చెప్పగానే దేవా ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు షాక్ అయిపోయి. ఇంకా ఇంకా పంతులు గారు చెప్తూ ఉంటారు, అబ్బాయి తల్లిదండ్రులు కూడా అమ్మాయికి బట్టలు పెట్టండి అమ్మా అని చెప్పగానే మాస్టరు అలాగే శారద కూడా ఇద్దరు కూడా మిథునకు బట్టలు పెట్టడం అయితే జరుగుతుంది. బట్టలు పెట్టిన తర్వాత ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్న టైంలో ఇంకా పంతులు గారు చెప్తూ ఉంటాడు, బాబు ఈ మెట్టెలు మిథున కాళ్ళకు తొడుగు అని చెప్పగానే ఇంకా దేవ ఆలోచిస్తూ ఏం మాట్లాడకుండా ఆ మెట్టెల బాక్స్ అయితే తీసుకుంటాడు. తీసుకొని మెట్టె అయితే చేతిలోకి తీసుకుంటాడు. చేతిలోకి తీసుకున్న తర్వాత పెట్టకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా మిథున కాలు ఒక చేత్తో పట్టుకొని ఇంకొక చేత్తో మెట్టె పట్టుకొని అలా ఆలోచిస్తూ ఉంటాడు దేవ ఏం పెట్టకుండా.
అలా ఆలోచిస్తున్నప్పుడు ఇంకా అందరూ కూడా బాబు మెట్టు పెట్టు అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటాడు. అలాగే మాస్టారు వాళ్ళ అమ్మ కూడా మెట్టులు పెట్టురా, ఏం ఆలోచిస్తున్నావు దేవా అని చెప్పగానే దేవా ఏం మాట్లాడకుండా ఉంటాడు. ఇంకా మిథున సైగ చేస్తుంది దేవాగా పెట్టమని. అయినా సరే దేవా ఏమీ మాట్లాడు. లలిత కూడా బాబు మెట్టు పెట్టు అని చెప్పగానే లలితకు చెప్పినప్పటికి కూడా బావా మెట్టు పెట్టు అని అలంకృత చెప్పినప్పటికి కూడా ఎటువంటి మార్పు ఉండదు. దేవా అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఒక్కసారిగా తనకి ఆయన చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఈ కోనేటిలో నా శవం తేలుతుంది నువ్వు మెట్టు తొడిగిస్తే గనక అని చెప్పగానే దేవా ఒక్కసారిగా మెట్టును కిందకు వదిలేస్తాడు. అలా వదలగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు, ఏంటి ఇలా చేశాడు దేవా అని చెప్పేసి. కానీ మిథున వాళ్ళ వదిన అన్నయ్య మాత్రం నవ్వుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంక ఇది ఇలా జరుగుతూ ఉండగా దేవా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి మిథున క్వశ్చన్ చేస్తుంది దేవాని. అయినా సరే దేవా ఏం మాట్లాడు, ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. లేచి నుంచొని ఇంకా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతాడు. దేవా ఆగు, ఏం జరిగింది, నువ్వెందుకు మెట్టె పెట్టట్లేదు, నువ్వు సంతోషంగానే మెట్టెల ఫంక్షన్కి వచ్చావు, నీ అంగీకారంతోనే వచ్చావు, కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు దేవా, చెప్పు నాకు సమాధానం అని చెప్పేసి మిథున వెంటపడి అడిగినప్పటికి కూడా దేవా అయితే ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి లలిత అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా హరివర్ధన్కు చెప్తూ ఉంటుంది, ఏంటండి దేవా ఇలా చేశాడు, ఇలా మెట్టు పెట్టకుండా వెళ్ళిపోయాడు, అల్లుడు గారి మనసులో ఏముందో నాకు అర్థం కావటం లేదు, మిథునని ఇష్టపడట్లేదా అని చెప్పేసి షా లలిత అయితే హరివర్ధన్తో అంటూ ఉంటుంది. ఇంకా మాస్టర్ గారు అయితే చాలా బాధపడతాడు. నేను మిథు దేవా మారాడు, రౌడీలాగా ఉండాల్సిన దేవా మంచిగా మారాడని సంతోషించే లోపే ఏంటి ఇలా చేశాడు నీ కొడుకు అని చెప్పేసి శారదాతో అంటూ ఉంటాడు. ఒక పక్క సూర్యకాంతం అయితే చాలా పండగ చేసుకుంటూ ఉంటుంది. మెట్టెల ఫంక్షన్ ఆగిపోయింది, ఇది ఆగిపోవాలనే నేను చూస్తున్నాను, కానీ ఈ విధంగా జరుగుతుంది అని నేను అనుకోలేదు. దేవా ఇష్టపడి వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మెట్టెల ఫంక్షన్ జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా ఆదిత్య అయితే చాలా నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోయి అనుకుంటూ ఉంటాడు, నేను కావాల్సిందే జరిగింది, ఈ మెట్టెలు పెట్టకూడదని అనుకున్నాను, కానీ ఇలాగే జరుగుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమైంది దేవాకి, బాగానే వచ్చాడు కదా, ఇంతలోనే ఎందుకు మెట్టెలు పెట్టలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఆదిత్య. ఏమైనా జరిగిందా హరివర్ధన్ గారికి అలాగే దేవాకి మధ్య ఏదో జరిగే ఉంటుంది, అందుకే మెట్టెలు పెట్టలేదు అని చెప్పేసి ఆదిత్య నవ్వుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా మిథున కూర్చుని ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది, నాతో మాట్లాడట్లేదు ఓకే, కానీ మెట్టెల ఫంక్షన్కి ఇష్టంగానే వచ్చిన దేవా ఈరోజు ఎందుకు మెట్టెలు పెట్టలేదు? ఒక పక్కన చూస్తే నాన్న ముఖంలో నవ్వు లేదు, ఇటు పక్క చూస్తే దేవా సాడ్గా ఉంటున్నాడు, దేవా ముఖంలో కూడా నవ్వు లేదు. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, నేను నాన్నగారిని నిలదీయాల్సిందే, నాన్నగారితో నేను మాట్లాడాల్సిందే అని చెప్పేసి ఏంటి నాన్న ఇది అని చెప్పేసి ఒక్కసారిగా హరివర్ధన్ మీద సీరియస్ అయిపోతుంది మిథున.
సీరియస్ అయిపోతే ఏంటమ్మా ఏం జరిగింది అని చెప్పేసి హరివర్ధన్ అంటూ ఉంటాడు. నాన్న నీకేం జరిగిందో తెలీదా? ఇందులో నువ్వు లేకుండా ఏది అయితే జరగదు. ఎందుకంటే నీకు నాకు నీకు హరివర్ధన్ నీకు అలాగే దేవాకి మధ్య ఏదో జరిగింది. ఏదో జరిగింది కాబట్టే దేవా నాకు దూరంగా ఉంటున్నాడు. నాన్న ఏం చేసావో చెప్పు, నువ్వు చెప్తావా నన్ను లేదంటే ఏదైనా వేసుకొని చనిపోమంటావా అని చెప్పేసి మిథున అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. కానీ మిథున ఒక్కసారిగా అక్కడున్న చాక్ పట్టు పట్టుకోవడంతో ఇంకా హరివర్ధన్ షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మా మిథున నువ్వేం చేసుకోవద్దమ్మా, నేనే మాట తీసుకున్నాను నీకు దూరంగా ఉండమని చెప్పేసి, నీకు డివోర్స్ ఇవ్వమని చెప్పాను, నేనే నేనే ఆ కోనేటిలో పడి చచ్చిపోతానని చెప్పాను నీకు మెట్ట తొడిగితే అని చెప్పగానే ఒక్కసారిగా మిథున ఏడుస్తూ కింద కూర్చుండిపోతుంది. అమ్మ మిథున మిథున అంటూ లలిత అయితే వచ్చి మిథున పట్టుకుంటుంది. ఎందుకు నాన్న ఇలా చేస్తున్నారు? మీరు అల్లుడుగా అంగీకరించారని నేను చాలా సంతోషపడ్డాను. కానీ అంగీకరించినట్టే అంగీకరించి ఈ విధంగా చేస్తారని అయితే నేను అనుకోలేదు. మీరంటే ఉన్న నాకు మంచి ఇంప్రెషన్ కూడా పోయింది, తండ్రి అనే గౌరవం కూడా పోతుంది. నాన్న ఎందుకు ఇలా చేస్తున్నారు? నాకు దేవా అంటే ఇష్టమన్న విషయం నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు కూడా మా ఇద్దరిని ఎలా దూరం చేయాలనుకుంటున్నారు మీరు? కానీ మీరు ఇలా చేయడం నాకు ఇష్టం లేదు నాన్న. నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. నేను ఏదో ఒకటి చేసి దేవాని బ్రతిమలాడుకుంటాను. దేవా నా జీవితంలో లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి మిథున అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. హరివర్ధన్ ఏం చేయాలో అర్థం కాక ఏంటండి ఇది అని చెప్పేసి లలిత కూడా అంటూ ఉంటుంది. నాన్న ఎందుకు అక్కని బాధ పెడుతున్నావు, అక్కకు మొన్నే కదా ఆపరేషన్ అయింది బుల్లెట్ తగిలి అని చెప్పేసి అలంకృత అడుగుతున్నప్పటికీ కూడా హరివర్ధన్ అయితే ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు. ఇదంతా విన్న మాస్టర్ గారు అయితే ఇలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి హరివర్ధన్ గారు ఇలా చేశాడు, అల్లుడికి అంగీకరించాడు కదా, అంతమంది ముందు మైక్లో చెప్పాడు, కానీ ఈరోజు ఎందుకు నా కొడుకుని ఇలా చేశాడు అని చెప్పేసి మాస్టర్ గారు కూడా బాధపడుతూ ఉంటారు. ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన నెక్స్ట్ వీడియోలో చూడండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.